మీ మనస్సు ఆనందంగా ఉన్నప్పుడు మీరు ఆనందంగా అయిపోతున్నారు. మీ మనస్సు దుఃఖంలో ఉన్నప్పుడు మీరు దుఃఖంగా అయిపోతున్నారు. మీ మనస్సు నవ్వుకుంటుంటే మీరు కూడా నవ్వుతూ ఉంటున్నారు. ఆనందం, బాధ, నవ్వు వీటిల్లో ఏది మీ మనసు చింతిస్తూ ఉంటే ఆ క్షణంలో మీరు అలా మారిపోతున్నారు. మరి మీ మనసు చేసే ఆలోచనే మీరైనప్పుడు మీ మనసుని ఆనందంగా, ప్రశాంతంగా ఒక గొప్ప ఆలోచన వైపు ఎందుకు మార్చుకోలేరు? ప్రయత్నించండి. ఉన్నతమైన ఆలోచనతో మీ జీవితాన్ని మార్చుకోండి. మీ ఆలోచన శక్తిని అనవసరంగా అనవసరమైన వాటి కోసం వృధా చేయకండి.